ఫార్ములా ఈ రేస్ కోసం నిధుల బదిలీ విషయంలో అప్పటి మంత్రి కేటీఆర్, హెచ్ఎండిఏ నాటి ఇన్ఛార్జ్ కమిషనర్ అర్వింద్ కుమార్ నిర్ణయం మేరకే తాను నడుచుకున్నానని విశ్రాంత చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డి ACBకి చెప్పినట్టు తెలిసింది. నిధుల మళ్లింపులో ఎందుకు నిబంధనలు పాటించలేదనే విషయంపై అధికారులు ప్రశ్నించారు.
ఫార్ములా ఈ రేస్లో A3గా ఉన్న హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డిని ఏసీబీ సుదీర్ఘంగా విచారించింది. శుక్రవారం ఉదయం 10 గంటలకు ఏసీబీ ప్రధాన కార్యాలయానికి చేరుకున్న ఆయన సాయంత్రం 5 గంటలకు తిరిగి బయటకొచ్చారు. సుమారు 6.5 గంటల పాటు సాగిన ఈ విచారణలో ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో జరిగిన నిధుల మళ్లింపుపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఇప్పటికే మాజీ మంత్రి కేటీఆర్, సీనియర్ ఐఏఎస్ అధికారి అర్వింద్ కుమార్ను ప్రశ్నించగా మూడో నిందితుడిగా ఉన్న నాటి హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డిని వివిధ అంశాలపై ఏసీబీ అధికారులు వివరాలు అడిగారు. ముఖ్యంగా ఫార్ములా ఈ ఆపరేషన్స్ కు నిధులు బదిలీ చేయడంలో నిబంధనల్ని ఎందుకు పాటించలేదని అడిగి వాంగ్మూలం నమోదు చేశారు. లండన్లోని ఎఫ్ఈఓ ఖాతాకు నిధులు పంపించాలంటూ నాడు హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ హోదాలో ఆయనే ప్రొసీడింగ్స్ జారీ చేసిన నేపథ్యంలో వాటి గురించి ప్రశ్నించారు. కార్ రేసు సీజన్ 10 నిర్వహణ నిమిత్తం 2023 అక్టోబరు 3న అదే నెల 11న ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఆ మేరకు హిమాయత్ నగర్ ఐఓబీలోని హెచ్ఎండిఏ ఖాతా నుంచి రెండు విడతలుగా సుమారు 45.71 కోట్లు బ్రిటన్ పౌండ్ల రూపంలో లండన్లోని ఎఫ్ఈఓ ఖాతాకు బదిలీ కాగా దానిపై విచారించారు. హెచ్ఎండిఏ ఎస్టాబ్లిష్మెంట్ ప్రొసీజర్ ప్రకారం సాధారణ నిధుల నుంచి 10 కోట్ల కంటే ఎక్కువ నిధుల్ని విడుదల చేస్తే తప్పనిసరిగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలనే నిబంధనను ఎందుకు ఉల్లంఘించాల్సొచ్చిందని ప్రశ్నించారు. హెచ్ఎండిఏ అప్పటి ఇన్ఛార్జి కమిషనర్ హోదాలో అర్వింద్ కుమార్ ఇచ్చిన ఆదేశాలతోనే తాను ప్రొసీడింగ్స్ జారీ చేశానని BLN రెడ్డి ఏసీబీ అధికారులకు సమాధానమిచ్చినట్లు సమాచారం. విదేశీ సంస్థకు నిధుల బదిలీ క్రమంలో ఆదాయ పన్ను ఎందుకు మినహాయించుకోలేదని ప్రశ్నించగా ఉన్నత స్థాయి ఆదేశాలతోనే అలా చేశానని చెప్పినట్లు తెలుస్తోంది. సీజన్ 10 నిర్వహణ కోసం అక్టోబర్ 30న ఒప్పందం జరిగితే అంతకుముందే నిధులు బదిలీ చెయ్యాలనే నిర్ణయం ఎవరు తీసుకున్నారని ప్రశ్నించగా అప్పటి మంత్రి కేటీఆర్, అర్వింద్ కుమార్ నిర్ణయం మేరకే తాను నడుచుకున్నానని చెప్పినట్లు సమాచారం. ఆర్బీఐ అనుమతి తీసుకోకపోవడం, మంత్రివర్గ ఆమోదానికి పంపకపోవడం లాంటి నిర్ణయాలన్నీ ఉన్నత స్థాయిలోనే జరిగాయని వాంగ్మూలమిచ్చినట్లు తెలిసింది. ఏ విషయంలోనూ తన సొంత నిర్ణయాలేవీ లేవని చెప్పినట్లు సమాచారం. అవసరమైతే మరోసారి విచారణకు రావాల్సి ఉంటుందని ఏసీబీ అధికారులు ఆయనకు సూచించారు.